సీసీ రోడ్లు వేయకుండానే రోడ్లు వేసినట్లు వే చూయించి తొమ్మిది లక్షల బిల్లులు మంజూరు చేయించిన విషయంపై జీహెచ్ఎంసీ కమిషనర్ కర్ణన్కు ఫిర్యాదు చేసిన ఫిర్యాదు చేసి వారం రోజులు గడుస్తున్న Santosh Nagar G H M C circle engineer department విభాగంపై ఇప్పటికీ చర్యలు తీసుకోకుండా విజిలెన్స్ అధికారులు రిపోర్టు తీసుకోకుండా అధికారులు జాప్యం చేస్తున్నారని ఆరోపిస్తూ.
జీహెచ్ఎంసీ చార్మినార్ జోనల్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు నిరంజన్ యాదవ్ ఆధ్వర్యంలో స్థానిక కార్పొరేటర్ జంగం శ్వేత అధికారులతో పాటుగా పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ. మరి మీ అందరికీ తెలుసు జిహెచ్ఎంసీలో ఏ విధంగా అవినీతి జరుగుతుందో, ప్రజలు కడుతున్న ట్యాక్స్ పైసలని అవినీతి మరి ఇష్టారాజ్యంగా దోచుకుంటున్న ఈ జిహెచ్ఎంసీ.
ఈరోజు భాగ్యనగర్ బీజేపీ ఆధ్వర్యంలో చార్మినార్ జోన్లో ధర్నా కార్యక్రమం జరగ జరగవడం జరిగింది. ఇది ఏమిటి అంటే ఐఎస్ఎన్ డివిజన్లో జరిగిన కుంభకోణం, ఓ పది లక్షల వరకు చేయని వరకు బిల్ తీసుకున్నారు. దాని మీద ఐఎస్ఎన్ డివిజన్ కార్పొరేటర్ గారు పోయి జిహెచ్ఎంసీ కమిషనర్ కంప్లైంట్ ఇస్తే విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చారు. విజిలెన్స్ ఎంక్వైరీకి ఇచ్చిందని జిహెచ్ఎంసీ అఫీషియల్స్ తెలవగానే ఆ రాత్రి రాత్రే ఓ జేసీబీని పట్టుకొని సీసీ రోడ్ వర్క్ స్టార్ట్ చేయడానికి పోయారు. అక్కడ ఉన్న స్థానికులు, బీజేపీ నాయకులు వాళ్ళని వారి మీ వాళ్ళని పనాపించిన తర్వాత మీ మీడియా ద్వారా అది మొత్తం పాకడంతో ఇది పెద్ద ఇష్యూ అయింది. అయితే ఇప్పటి వరకు ఇంకో గమనిక ఏంటంటే ఇప్పటి వరకు ఒక్క అఫీషియల్ మీద యాక్షన్ తీసుకోలేదు. మీకు టీవీలలో వచ్చినప్పుడు చైన్ వర్క్ దగ్గరికి ఏఈ గారు వచ్చు నైట్ నైట్ పని చేస్తున్నప్పుడు ఆ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి కదా, డిస్మిస్ చేయాలి కదా, ఏమీ లేదు. ఇంకా ఇంకా అక్కడనే తిరుగుతుండ ఆయన, ఎప్పుడు ఎప్పుడు ఛాన్స్ వస్తే వర్క్ చేద్దామా అని. అట్లాగానే ఐఎస్ఎన్ డివిజన్లో ఇంకా ఆరు వర్కులు చేయని వర్క్ బిల్స్ తీసుకోరు. దీని మీద కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి, దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి. టూ థౌజండ్ ట్వంటీ నుంచి car I S N division corporator, B J P corporator ఎన్నికైనప్పటి నుంచి ఎన్ని వర్కులు వచ్చినాయో, వర్కులు చేసిండ్రా చేయలేదా, దాని మీద మొత్తం శ్వేతపత్రం ఇవ్వాలి. ఇంకో విషయం, మున్సిపల్ శాఖ మంత్రి ఎవరు? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి ఉన్న కింద దాంట్లో ఎన్ని స్కాములు అవుతున్నాయంటే ఏం పని చేస్తున్నాడు ముఖ్యమంత్రి అడుగుతున్నాను. మున్సిపల్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, ఆయన కింద ఉన్న ఎన్ని స్కామ్లు అవుతున్నాయంటే మీరు ఊహించండి, రాష్ట్రం మొత్తంలో మిగతా డిపార్ట్మెంట్ మిగతా దాంట్లో ఎన్ని కుంభకోణాలు అవుతున్నాయో. ఈ జిహెచ్ఎంసీ మొత్తం కుంభకోణాల అడ్డా అయిపోయింది. ఒకటి. ఇంకోటి, ఎక్కడైతే బీజేపీ కార్పొరేటర్ అక్కడ ఫండ్స్ ఇయ్యరు వీళ్ళు.
యాకత్పురాలో ఏడు డివిజన్లు ఉంటాయి. ఏడు డివిజన్ల బీజేపీ కార్పొరేటర్లు ఎక్కడ ఉన్నారో అక్కడ ఫండ్సే లేవు. మిగతా ఐదు కార్పొరేటర్లకు ఫండ్స్ మంచిగా వస్తాయి, కానీ ట్యాక్స్ కలెక్షన్స్ ఎక్కడ వస్తాయి? ఐఎస్ఎన్ డివిజన్కి వస్తాయి. ఇప్పుడు కుర్మగూడ ఇవన్నీ గౌలీపుర ఇక్కడ ఉండయి. మళ్ళీ కుర్మగూడలో కూడా ఎట్లుంటది అంటే హిందూ బెల్ట్ దగ్గర ఒక దగ్గర ఒక తీరు ఉంటుంది, ముస్లిం బెల్ట్ ఉన్న దగ్గర ఎక్కడ ఉంటుంది. ఎంఐఎం డామినేషన్ ఎక్కడ ఉందో అక్కడనే వర్క్లు అవుతాయి. జోనల్ కమిషనర్ గారు ఏమంటారు, మేము నీతిగా పని మీకు నీతిగా పనిచేస్తున్నారు, మీరు కరెక్ట్గా ఉన్నారంటే మీరు ఒక సమ మీరు వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క డివిజన్కి మీరు నీతిగా న్యాయంగా ఎట్లా డబ్బులు ఇచ్చినా రిలీజ్ చేయండి. ఆ మాట మాట్లాడారు. మేము.
జిల్లా తరఫున ఈరోజు మేమందరం కార్పొరేటర్స్, కామన్ పీపుల్, ఇక్కడ కార్యకర్తలు అందరూ ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే మొన్న ఐఎస్ఎన్ డివిజన్ లో రోడ్డు వేయకుండా వేసినామని ఆ, ఏదైతే వాళ్ళు బిల్ పాస్ చేసిండ్రో వాళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలని, మొన్న జ- జరిగిన అవినీతి గురించి ఇప్పటి వరకు మన ఏదైతే మున్సిపల్ శాఖ మన సీఎం దగ్గర ఉందో ఇప్పటి వరకు కరప్షన్ అయిన మున్సి కరప్ కరప్షన్ అయితే ఇప్పటి వరకు వరకు స్పందించ స్పందించకపోవడము, అలాగే మనము మ- మ- అలాగే ఇది జోనల్ కమిషనర్ ఎవరైతే అధికారులు ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారో ఇప్పటి వరకు సస్పెండ్ చేయకపోవడము. మేమైతే కోరేది ఇక్కడ ఇక్కడ రావడం మెయిన్గా రీజన్ అంటే రీజన్ ఏంటంటే వా తక్షణమే ఆ ఆఫీసర్ని సస్పెండ్ చేయాలి ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారో. అలాగే కన్స్ట్రక్షన్ కాన్ కన్స్ట్రక్షన్స్ కాన్ కన్స్ట్రక్షన్స్ ని బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి. మేము జి- మేము జోనల్ కమిషనర్ ని ఆ, అడిగేది ఒకటే ఏంటంటే చార్మినార్ జోన్ కి ఏ- వాళ్ళకి వచ్చే బడ్జెట్ వాళ్ళకి బడ్జెట్ నాకు ఇంతే వస్తుంది అంటారు, కానీ మాకు ఏవైతే బీ బీజేపీ కార్పొరేటర్స్ ఉన్న డివిజన్ లో తక్కువ ఫండ్స్ రిలీజ్ చేస్తారు. ఎందుకు ఆ, ఎందుకు వాళ్ళకి పక్షపాతం ఎందుకు? అది వాళ్ళు చేయాల్సింది సమానంగా, వాళ్ళు జోనల్ గా ఉన్నప్పుడు సమానంగా ఫండ్స్ రిలీజ్ చేయాలి. రాజకీయం ఏదన్నా ఉన్నది మేము చూసుకుంటాం. మేము అడిగేది ఏం, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ గా మీకు ఏదైతే ఇప్పుడు బోనాల పండుగకు గణేష్ చతుర్థికి ఫండ్స్ పెడతాము, సారీ ఫండ్స్ రిలీజ్ అవి ఉంటాయి, అవి పెట్టడము జరుగుతుంది. అవి మాకే కాకుండా మళ్ళా ఎంఐఎం కార్పొరేటర్స్ ఉన్న దగ్గర కూడా పెడతారు, తప్పు లేదు పెట్టండి. కానీ ఎంఐ ఎప్పుడైతే బక్రీద్ ఉంటుందో ఓన్లీ ఎంఐఎం కార్పొరేటర్స్ దగ్గర ఆ, అవి రిలీజ్ చేయడము, ఫండ్స్ రిలీజ్ చేయడం ఎంతవరకు సమంజసము? మేము మేము ఈరోజు మేము ఈరోజు జోనల్ని అడిగేది ఏంటంటే ఆ, మీరు పక్షపాతం చూపించకండి, ఓల్డ్ సిటీని ఎప్పటికైనా న్యూ సిటీగా చూడాలని మా ఆకాంక్ష.